హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నది Lahari property. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వెంచర్స్ మీకు అందుబాటులోకి తెస్తాం మేము. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి బెంగళూరు హైవే షాద్నగర్, షాద్నగర్ మున్సిపాలిటీలో బెంగళూరు హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఎన్ఆర్ఎస్సి అండి, National Remote Sensing Centre opposite ఈ వెంచర్ వచ్చేసి మనకి అందుబాటులో ఉంది. అన్ని డెవలప్మెంట్స్తో రెడీ టు కన్స్ట్రక్షన్. ఈ యొక్క వెంచర్లో మీకు డెవలప్మెంట్స్ ఏంటంటే, మొత్తం ఈ ఒక్క వెంచర్ వచ్చేసి ఇరవై ఏడు ఎకరాలండి. నలభై ముప్పై మూడు ఫీట్ల సీసీ రోడ్స్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. టోటల్ వెంచర్లో వచ్చేసి మూడు వందల అరవై రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వెంచర్లో విల్లా విల్లా ప్రాజెక్ట్ ఇది. ఒక సైడ్ ఏమో విల్లా ఫ్లాట్స్ వస్తాయి, ఒక సైడ్ ఏమో మామూలుగా openplots. మధ్య మధ్యలో విల్లా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. విల్లా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది ఈ యొక్క వెంచర్లో. ఈ venture D T C P approved layout, T S RERA అన్ని పర్మిషన్స్తో మా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయి ఉంది. పార్క్ అండి ఇది, రెండు ఎకరాల సువిశాలమైన పార్క్ ఇది. ఈ పార్క్ కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేశాం. మా వెంచర్లో వచ్చేసి club house with swimming pool అండి. మీరు ఈ షాద్నగర్ చుట్టుపక్కల ఏ వెంచర్లోనైనా చూడండి, ఎక్కడ క్లబ్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ చాలా తక్కువ. మా వెంచర్ వచ్చేసి క్లబ్ హౌస్ చాలా అద్భుతంగా ఉంది, స్విమ్మింగ్ పూల్. మా యొక్క వెంచర్లో గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి, with C C cameras, security cabin, underground drainage system, water supply throughout, overhead water tank, hundred percent clear title, spot registration, compound wall for entire venture with solar fencing, avenue plantation, curbing stones with footpath, transformer, underground electricity with decorative street lights. మా యొక్క ఈ మారుతి స్టార్ సిటీ సరౌండింగ్ డెవలప్మెంట్స్ అండి. నాట్కో company and P N G, M S N lab, Symbiosis University, SEZ industrial park పద్దె eighteen hundred acres, L V Prasad Eye Research Centre కూడా బాల ఈ బెంగళూరు హైవేకే ఉందండి. Asian paint, Haldiram industry, N R S township, ఇది మా వెంచర్కి ఆపోజిట్లోనే ఎన్ఆర్ఎస్ టౌన్షిప్ ఉంటుంది. రాజాపూర్ pharma SEZ, Amazon Amazon data centre అండి. షాద్నగర్ చుట్టుపక్కల మూడు డేటా సెంటర్లు వస్తున్నాయి. అది ఒకటి మేకగూడ, మన యొక్క వెంచర్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అమెజాన్ డేటా సెంటర్ వస్తుంది. ఇంకోటి డిఎల్ఎఫ్ ప్రాజెక్ట్ కూడా బెంగళూరు హైవే మన ఒక్క వెంచర్కి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి. అదేవిధంగా Johnson and Johnson Balanagar industrial area కూడా మనకు ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. వరల్డ్ బిగ్గెస్ట్ ఫార్మాసిటీ, అది కూడా మన వెంచర్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. జూ పార్క్ కూడా మన వెంచర్కి దగ్గరలోనే జూ పార్క్ కూడా షిఫ్ట్ అవుతుందండి. మన వెంచర్కి airport, Shamshabad airport twenty minutes drive అండి. ఓన్లీ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో మన యొక్క వెంచర్కి చేరుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తర్వాత రామాంజను స్టాట్ స్టాచ్యూ కూడా మన వెంచర్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. జేపీ దర్గా అండి, జేపీ దర్గా కూడా మనకు టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా కొత్తూరు టౌన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. Kothur town. Tata social science university కూడా మనకి నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మన యొక్క వెంచర్కి. ఈ వెంచర్ చాలా అద్భుతంగా డెవలప్ చేసామండి. మీరు ఎవరైనా ఇప్పుడు మీరు చూస్తున్నదే ఇది club house and swimming pool అండి. G plus one club house, swimming pool చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయబడింది. మీరు చూడండి సార్, మా యొక్క వెంచర్ని చూడండి. మా చుట్టుపక్కల చాలా వెంచర్స్ ఉంటాయి. ఆ వెంచర్లకి మా వెంచర్లకి ఒక కంపారిజన్ చూడండి. మా దగ్గర ఎలా క్వాలిటీగా మేము సీసీ రోడ్లు వాడుతున్నాం, ఎలా ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ వాడుతున్నాం, ఎలా స్విమ్మింగ్ పూల్ క్లబ్ హౌస్ ఎలా ఇస్తున్నాం, మా దగ్గర ఎలా ఉన్నాయి డెవలప్మెంట్స్. మీరు పక్క వెంచర్లో చూడండి. మా దగ్గర పక్కన రెండు ఒక ఐదారు వెంచర్స్ ఉన్నాయి. ఆ వెంచర్లో ఏడ చూసినా మీకు డెవలప్మెంట్స్ లేనే లేవు. ఒక వాళ్ళు ఏది బ్లాక్ టాప్ రోడ్లు వేస్తారు. మా దగ్గర బ్లాక్ టాప్ రోడ్లు కాదు, సీసీ రోడ్లు వేస్తామండి మేము. ఫుల్ క్వాలిటీతో సీసీ రోడ్లు వేస్తాం మేము మా వెంచర్లో. మా వెంచర్కి మీరు పక్క వెంచర్లకి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, చుట్టూ వెంచర్ వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, సోలార్ సోలార్ ఎలక్ట్రిసిటీ అండి. మా వెంచర్కి ఇది కూడా చాలా ఒక ప్రత్యేకత. ఫుట్పాత్ ఫుట్పాత్ కూడా చూడండి, చాలా క్వాలిటీగా మా దగ్గర ఫుట్పాత్ కూడా మేము చాలా క్వాలిటీగా నిర్మిస్తున్నాం. ప్రతి ఫ్లాట్కి నెంబరింగ్ స్టోన్స్ ఉంటాయి మా యొక్క వెంచర్లో. అంటే వేరే వెంచర్లో కూడా ఉంటాయి, మా దగ్గర చాలా క్వాలిటీగా మేము ఆ నెంబర్స్ కూడా నెంబర్ స్టోన్స్ కూడా వాడతాం. మీరు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది మా వెంచరు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేస్తే కానీ మా యొక్క వెంచర్ని చూ- చూస్తే మీకు అర్థమవుతుందండి. మీరు ఇంతకుముందు చూడొచ్చు, ఎక్కడెక్కడో చూ తిరగవచ్చు, కానీ ఒక్కసారి మా వెంచర్కి రండి, మా వెంచర్ని చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. మా వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసి మీరు అప్పుడు మీ ఇష్టం, మీరు డిసైడ్ కావచ్చు. మా యొక్క ఛానల్ని Lahari ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.